Yes, this is Dr. RSS.
Yes, జాగ్రత్తగా గమనించండి. బత్తాయి పంట విషయంలో చాలామంది రైతు సోదరులు అడుగుతున్న ప్రశ్నలు, సమాధానాలు. సో ఇక్కడ మనం గమనిస్తే మొదటి ప్రశ్న, వర్షం పడుతుంది, క్రింద ఎరువు పెట్టాము, కొమ్మ కట్ చేసి అంత అయిపోయి కింద ఎరువు పెట్టాము. సో కొమ్మలపైన కొత్త ఇగురు పగులుతుంది, ఇప్పుడు మేమేం చేయాలి? సో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మోటు పగులుతుంది కాబట్టి nitrobenzine-20% లేదా 30% రెండు రకాలు మనకు మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఈ nitrobenzene 2.5 ml per litre, 2 to 2.5 ml per litre. ఇందులోకి F4 formula కానీ లేదా యాంబిషన్ బేయర్ కానీ 2 ml per litre. Then దాంట్లోకి ప్రిఫనోఫాసు ఒక 1 ml per litre వేసి పిచికారీ చేపించండి. ఓకే, ఈ విధంగా పిచికారీ చేసిన తర్వాత ఒక 1 వీక్, ఒక వారం తర్వాత ఖచ్చితంగా రెండవ పిచికారీ కంటిన్యూ చేయండి. అనగా సేమ్ ఫార్ములానే ఇంకొకసారి పిచికారీ చేపించండి. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే మనకు వర్షం పడుతుంది, క్రింద ఎరువు పెట్టలేదు, అదేవిధంగా కొమ్మ కత్తిరించాము. ఇక్కడ చూడండి, వర్షం పడుతుంది, క్రింద ఎరువు పెట్టలేదు, కొమ్మ కత్తిరించాము. ఇక్కడ మనకు ఇంకా మోటు పగలలేదు కాబట్టి సాఫ్ fungicide 2 grams per litre, plantomycin 0.5 gram per litre. ఇందులోకి జాగ్రత్త గమనించండి, 12-61-0 కానీ 0-52-34 కానీ, దీంతోపాటు క్లోరోసైపర్మెత్రిన్ వేసి పిచికారీ చేయించండి. సో మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త గమనించండి. ప్రశ్న వచ్చేసి వర్షం పడుతుంది, క్రింద ఎరువు పెట్టలేదు, కొమ్మ కత్తిరించాము. ఓకే, ఇక్కడ మోటు పగలలేదు, ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొమ్మ కత్తిరించాం కాబట్టి కొమ్మ కత్తిరింపుకు సంబంధించిన స్ప్రే చేసుకోవాలి. సాఫ్ fungicide 1.5 to 2 gram per litre, plantomycin 0.5 gram per litre. ఇందులోకి 12-61-0 కానీ 0-52-34 కానీ 5 నుంచి 10 గ్రాములు వేసుకోండి. క్లోరోసైపర్మెత్రిన్ 1 ml వేసి పిచికారీ చేయించండి. Then next, so చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, వర్షం పడుతుంది, కొమ్మ కట్ చేయలేదు. సో ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. సో వర్షం పడుతుంది, కొమ్మ కట్ చేయలేదు కాబట్టి ఒట్టి పుల్ల అందు చాలా ఉంటుంది. వ్యాధి సోకినా, ఎండిపోయినా, చనిపోయినా పుల్లలు చాలా ఉంటాయి కాబట్టి నీట్గా అవన్నీ తీసేసి మొక్క పాదులో ఎరువు పెట్టించి ఫస్ట్ స్ప్రే స్టార్ట్ చేయండి. ఫస్ట్ స్ప్రే అంటే నైట్రోబెంజిను F4 formula కానీ, లేదంటే అంబిషన్ బేయర్ కానీ, లేదంటే ప్రిఫనోఫాస్ ఒక 1 ml వేసి పిచికారీ చేయండి అందులోకి. ఓకే, Then next చూడండి ఇంకో క్వశ్చను. ఇక్కడ ప్రస్తుతం సీజన్ కాయకు రేటు లేదు. సీజన్ కాయ మనకు క్రింది స్థాయి 12,000 నుంచి పై స్థాయి 20,000 వరకు మధ్యలో ఉంది. సో ఇది అంత ఆశాజనకమైన ధర కాదు కాబట్టి చాలామంది రైతు సోదరులు సీజన్ కాయను ఇంకా అలానే ఉంచుకున్నారు. సార్ మేము ఎప్పుడు కట్ చేయాలి, ఎప్పుడు రేటు వస్తుంది అంటున్నారు. ఇక్కడ చూడండి, ఆగస్టు 16 వరలక్ష్మి వ్రతం ఉంది, మంచి రేటు రావచ్చు. ఓకే, ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి పండ్లతో చేస్తారు కాబట్టి బత్తాయి పండుకు మంచి రేటు రావచ్చు. ఇంకా విజయవాడ అటు సైడ్ అయితే బత్తాయి కొమ్మలు కొమ్మలే కట్ చేసి ఇంట్లో కానీ వరలక్ష్మి వ్రతం ఆ పూజ గదిలో కానీ పెట్టుకుంటారు, చిన్న పిందెకాయలు మొత్తం అన్నీ కట్ చేసి. కాబట్టి అక్కడ విజయవాడలో అటువంటి వెసులుబాటు ఉంటుంది. తర్వాత మనకు వినాయక చవితి సెప్టెంబర్ 7, ఇప్పుడు కూడా మనకు మంచి రేటు రావచ్చు. కానీ ఇంత దూరం కాయ పెట్టుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరి తీసుకోవాలి. ఆగస్టు 10 వరకు 16 వరకు అయితే ఏదో మనం మెయింటైన్ చేసుకోవచ్చు. కానీ వినాయక చవితి వరకు సీజన్ కాయ పెట్టుకోవాలంటే సెప్టెంబర్ 7 వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏంటి, ఎటువంటి పరిస్థితుల్లో 13-0-45 స్ప్రే చేయకూడదు, 0-52-34 స్ప్రే చేయకూడదు, 0-0-50 స్ప్రే చేయకూడదు, డ్రిప్లో వదలకూడదు, 999 వదలకూడదు. ఏం చేయాలి మనము? కాయ రాలిపోకుండా, ఎటువంటి ఫంగస్ లక్షణాలు లేకుండా ఫంగిసైడ్స్ కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. బ్యావిస్టిన్ ఫంగిసైడ్ కార్బెండిజం ఉంటుంది. సో ఇది కూడా తొడిమెకుళ్ళు కాయ రాలకుండా పనిచేస్తుంది కాబట్టి 1 gram per litre. Roco fungicide, okay, లేదంటే Ridomil Gold Syngenta company fungicide, ఇట్లా ఈ ఫంగిసైడ్లు స్ప్రే చేస్తూ కాయ రాలకుండా చూసుకోవాలి. ఒకవేళ కాయ ఎక్కువగా రాలిపోతూ ఉంటే calcium chloride Multiplex company Chlorocol అని ఉంటుంది, అది 3 to 4 gram per litre వేసి పిచికారీ చేపించాలి. సో ఈ విధంగా మనకు నిన్నటి ఫోన్ కాల్స్లో ఎక్కువగా బత్తాయి రైతు సోదరులే మనకు వివిధ రకాల క్వశ్చన్లు అడగడం జరిగింది. సో వాటన్నిటికీ ఇప్పుడు నేను సమాధానాలు చెప్పాను. ఇంకా మనకు జామ, కొబ్బరి, మామిడి గురించి కూడా కొన్ని ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. సో ఇది ఓన్లీ బత్తాయికి సంబంధించిన వీడియో కాబట్టి సో అవేవి ఇందులో చెప్పడం లేదు. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే తోట పదునయ్యి మోటు పగిలే సిచ్యువేషన్ ఉంటే వెంటనే ఆలస్యం చేయకుండా నైట్రోబెంజిన్తో స్ప్రే చేయించండి. nitrobengin మీకు అందుబాటులో లేకుంటే ఫ్యాంటాక్ ప్లస్ తీసుకోండి, కోరమండల్ ఫ్యాంటాక్ ప్లస్ 1.5 ml వేసి అందులోకి అంబిషన్ బేర్ కంపల్సరీ కలుపుకొని పిచికారీ చేయించండి. Okay, thank you.